NDA శాసనసభాపక్ష సమావేశంలో ఇసుకపైన కీలక చర్చ జరిగింది. ఇసుక జోలికి ఎవరూ వెళ్లొద్దని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఉచిత ఇసుక విధానాన్ని మరింత పారదర్శకంగా అమలు చేస్తామన్నారు. ఇసుక రవాణా, లోడింగ్ ధరలు ఇబ్బందిగా ఉన్నాయని గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. పక్క జిల్లాల నుంచి ఇసుక తెచ్చేందుకు ఇబ్బందులు వస్తున్నాయని తెలిపారు. అయితే ఉచిత ఇసుక రవాణాకు సంబంధించి మరిన్ని సూచనలు ఇవ్వాలని ఎమ్మెల్యేలకు సీఎం తెలిపారు. ఇక మరోవైపు ఎన్డీఏ సమావేశంలో జగన్ ఆందోళన అంశం ప్రస్తావించారని సమాచారం. అసెంబ్లీలో జగన్ వైసీపీ తీరును తప్పుపట్టింది ఎన్డీఏ శాసనసభ పక్షం. ఎమ్మెల్యేలు కక్షపూరితంగా వ్యవహరించవద్దని చంద్రబాబు సూచించారు. ప్రతీకార రాజకీయాలు చేయొద్దన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించేది లేదని సీఎం అన్నారు. సో ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో చాలా అంశాలపైన చంద్రబాబు నేతలకు దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తోంది. మెయిన్గా ఇసుక జోలికి ఎవరూ వెళ్లొద్దని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఉచిత ఇసుక విధానాన్ని మరింత పారదర్శకంగా అమలు చేస్తామని చంద్రబాబు చెప్పారు. ఇసుక రవాణా, లోడింగ్ ధరలు ఇబ్బందిగా ఉన్నాయని గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలోనే ఆయన చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. పక్క జిల్లాల నుంచి ఇసుక తెచ్చేందుకు ఇబ్బందులు వస్తున్నాయని కూడా నేతలు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. అయితే ఉచిత ఇసుక రవాణాకు సంబంధించి మరిన్ని సూచనలు ఇవ్వాలని కూడా ఎమ్మెల్యేలకు సీఎం చెప్పారు. ఇక మరోవైపు ఎన్డీఏ సమావేశంలోనే జగన్ ఆందోళన అంశం కూడా ప్రస్తావనకు వచ్చినట్టుగా సమాచారం. అసెంబ్లీలో జగన్ అదేవిధంగా వైసీపీ తీరును ఎన్డీఏ శాసనసభాపక్షం తప్పుపట్టింది. ఎమ్మెల్యేలు కక్షపూరితంగా వ్యవహరించవద్దని కూడా చంద్రబాబు వారికి సూచించినట్టుగా తెలుస్తోంది. ప్రతీకార రాజకీయాలు చేయొద్దని చంద్రబాబు చెప్పారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించేది లేదని సీఎం అన్నారు. సో ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో చర్చించినటువంటి కీలక అంశాలకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్,
ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం చంద్రబాబు అధ్యక్షతన జరిగింది. దాదాపు గంటన్నర పాటు ఈ సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ తరఫున వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ముగ్గురు కూడా నాయకత్వం వహించారు. అందరూ కూడా ఎమ్మెల్యేలతో దాదాపు గంటన్నర పాటు చర్చలు జరిపారు. ఏదైతే ఇసుక గురించి ప్రధానంగా చర్చించారు. ఎవరు కూడా ఇసుక విషయంలో జోక్యం చేసుకోవద్దు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా అని చెప్పారు. కీలకంగా ఏదైతే రాజకీయాల్లో కక్ష సాధింపు వైఖరి
సరికాదని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు ఎమ్మెల్యేలకి. ఎందుకంటే దాదాపు నేనే 54 రోజులు జైలుకి వెళ్ళినా కూడా నేను కక్ష సాధించే వైఖరితో ముందుకు పోవటం లేదు, రాష్ట్ర అభివృద్ధి కోసమే ముందుకు పోతున్నాను, ఎవరే కూడా కక్ష సాధింపు వైఖరిని నేను సహించను అని కూడా చెప్పారు. అదేవిధంగా ఎవరైతే రాష్ట్రంలో కొంత ఏదైతే అగ్రెసివ్గా టీడీపీ తరఫున కావచ్చు, ఏదైనా మిత్రపక్షాలు కావచ్చు, కక్ష సాధింపు వైఖరి మంచిది కాదని చెప్తున్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ విషయంలో ఏదైనా చిన్న తేడా జరిగినా క్షమించనని కూడా ఒక రకమైన వార్నింగ్ లాగా చంద్రబాబు ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ కూడా జగన్ వైఖరిని తప్పుపడుతూ ఆయన మాట్లాడారు. ఆయన ఏదైతే కొద్ది కాలంలోనే ఒక నెల రోజుల సమయంలోనే రాష్ట్రంలో పాలన క్షీణించిందని, శాంతి భద్రతలు క్షీణించాయని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో జగన్ వైఖరిని దుయ్యబట్టారు. బీజేపీ ఏదైతే పక్ష తరపున మాట్లాడిన సత్యకుమార్ కూడా ఏదైతే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి కేంద్రం నుంచి నిధులు కూడా రాబట్టాల్సిన అవసరం ఉందని, దీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ విషయంలో కృషి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేలంతా కూడా తమ సమస్యలను ఆ చంద్రబాబు దృష్టికి తీసుకువచ్చారు. ఏదైతే కొన్ని చోట్ల చిన్న చిన్న సమస్యలు కలెక్టర్లతో కావచ్చు, చిన్న చిన్న జిల్లాల్లో జరుగుతున్న వ్యవహారాలను కూడా తీసుకొచ్చారు. ముఖ్యంగా చంద్రబాబు కీలకమైన అంశాన్ని ఇక్కడ తెరపైకి తీసుకొచ్చారు. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్లు తగలబెట్టిన సంఘటనని ప్రస్తావించారు. ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన విషయాలు ఇప్పుడు కూడా వస్తూ ఉన్నాయి కంటిన్యూగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిని ఉపేక్షించను. ఉదయం నా దృష్టికి రావడంతోనే హై లెవెల్ విచారణ చేస్తూ ఉన్నాను. గత ప్రభుత్వం చేసిన పాపాల విషయంలో ఇవన్నీ జరుగుతున్నాయి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి పరిస్థితులను ఉపేక్షించనని చెప్తున్నారు. ఇప్పటికే డీజీపీకి ఆ బాధ్యతలు అప్పగించాను, దోషులు ఎవరైనా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఏదైతే ప్రధానంగా ఇక్కడ చంద్రబాబు ప్రస్తావించింది, ఈ ప్రభుత్వంపై కొంతమంది కావాలని కొంతమంది ఏదైతే అసత్య ప్రచారం చేస్తున్నారు, ఎవరైతే వైసీపీ నేతలు ఉన్నారో ముఖ్యంగా రాజకీయ హత్యలు అంటూ ప్రచారం చేస్తున్నారు. కానీ 2-3 సంఘటనలు జరిగాయి, దాంట్లో టీడీపీ నేతలు కూడా బాధితులుగా ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే ఏ విధంగా వైసీపీ దుష్ప్రచారం చేస్తుందో కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొచ్చారు. వివేకానందరెడ్డి హత్య గురించి ఏ విధమైన దుష్ప్రచారం చేశారో అదే విధమైన దుష్ప్రచారాన్ని వినుకొండ విషయంలో కూడా చేస్తున్నారు. వినుకొండలో ఇద్దరు వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తల మధ్య జరిగిన విషయాలు, వారిలో వారికి జరిగిన అంతర్గత కలహాల నేపథ్యంలో హత్య జరిగింది. ఆ ఇష్యూను కూడా వివేకానందరెడ్డి హత్యపై ఏ విధంగా దుష్ప్రచారం చేశారు, ఆ స్థాయిలో చేస్తున్నారని చెప్పి కూడా చంద్రబాబు ఉదాహరణలతో కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఆర్థిక అంశాలు, ఏదైతే రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి గురించి కూడా చంద్రబాబు ప్రస్తావించారు. ప్రస్తుతానికి 500 కోట్లు ఖర్చు పెట్టి గుంటలు పూడుస్తున్నాము, అవసరమైతే ఇంకో 500 కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఆ చంద్రబాబు ఎమ్మెల్యేలతో మాట్లాడటం జరిగింది. ఎమ్మెల్యేలు కూడా ప్రతిదీ ఆర్థిక అంశాలు కొంత ఆర్థికంగా మన మీద ఎంతో నమ్మకంతో ప్రజలు ఓట్లు వేశారు, ఈ స్థాయిలో సీట్లు గెలిపించారు. కాబట్టి మన ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజలకి సేవ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకు సంబంధించిన ఏదైతే రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, అన్నీ కూడా వారికి కావాల్సిన మౌలిక సదుపాయాల పట్ల కొంత జాగ్రత్తగా వారికి కూడా వారి మౌలిక సదుపాయాల కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందని కూడా చంద్రబాబు కొంత తన అభిప్రాయాన్ని అయితే చెప్పడం జరిగింది.
Okay
కేంద్రం నుంచి కూడా రావాల్సిన నిధులు కూడా తెచ్చుకుంటూ ఉంటాం, ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పడం జరిగింది.
okay
పవన్ కళ్యాణ్ కూడా జగన్ వైఖరిని పూర్తి స్థాయిలో తప్పుపట్టారు. ఈ రోజు జగన్ వ్యవహరించిన తీరుని పవన్ కళ్యాణ్ అయితే తప్పుపట్టారు.
okay right Ravichand.